కడప జిల్లా బద్దే నియోజకవర్గంలోని కాసరైనా మండలం మండలటువంటి భూ ఆక్రమణ పైన సిట్టింగ్ జడ్జితో విచారణ చేపట్టాలని చెప్పేసి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రెగ్యులేషన్ గా డిమాండ్ చేస్తున్నాము ఈ నియోజకవర్గంలో అత్యంత ఇరవైనటువంటి భూములు ఈ రోజు కాసలైన కలసపాడ మండలం ఉన్నాయి ఈరోజు అధికారంలో ఉన్నటువంటి గతంలో అధికారంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద నాయకులు వేలాది ఎకరాలు కబ్జా చేసి కంచెశారని చెప్పేసి స్వస్థంగా అర్థమవుతోంది కాబట్టి దీనిపైన సిట్టింగ్ జడ్జితో విచారం చేపడని చెప్పేసి డిమాండ్ చేస్తా ఈరోజు ఈరోజు అధికారులు రెవెన్యూ అధికారులు స్థాయిలారు కానీ లేకపోతే ఆటో వారు కానీ ఇంకా ఆటో వారు కానీ పట్టణం తప్ప లేకపోతే పర్యటన తప్పక ఇంతవరకు ఒక ఎకరా స్వాధీనం చేసినటువంటి దాఖలా లేవు లేదా కబ్జాకు నుండి నాయకులపై క్రిమినల్ కేసు పెట్టిన దాఖలా లేవు ఈరోజు పేదవాళ్ళు మూసేట్టు జాగా కోసం జాగా కోసము ప్రభుత్వ స్థలం ఆక్రమిస్తే అదన ఈ రోజు రెవెన్యూ అధికారులు కేసులు కడతారు లేదా ఆర్టీఓ దగ్గర చేస్తామని చెప్పేసి అంటారు ఈరోజు వేలాది ఎకరాలు కప్చేయ చేసి అరితి తోటలు దానిమ్మ తోటలు మాడి తోటలు వేసుకొని పింకింగ్ చేసుకొని మీ ఇలాసమ కట్టుకుంటే మీరు మీరేం కళ్ళకు దంత కట్టుకుంటున్నానని చెప్పేసి ఈ సందర్భం అని అడుగుతున్నాం ఇది తక్షణమే రెవినాధికారులు ఆటివలని స్పందించాలా ఎందుకంటే నీ ఆడపిల్లలు పట్టణలు మాడుకోవాలా నువ్వు ఏదో పత్రిక కోసము నువ్వు పర్యటన చేసి ఇంత కప్పు చేయింది అంత కప్పు కాదు గతంలో నీ కన్న ముందు పనిచేసినటువంటి చేసుకుంటే ఆటివా ఆపటం ఈ కబ్జాలకు లేదా ఈ ఈ భూములకు కోట్లాది రూపాయలు డబ్బులు తీసుకొని ఆయన మొత్తం అవినీతి మారిపోయాడు ముందు ఆటి వాతావరణి చిత్త విచారణ అవసరం ఉంది ఇంటి దొంగను పట్టినటువంటి విధంగా మీ రెవెన్యూ అధికారులే దొంగతనానికి పాల్పడుతుంటే ఇంకెక్కడ ఇంకెక్కడ పేద ప్రజలకు న్యాయం చెప్పాల్సిన అవసరం ఉంది తక్షణమే కల్చపాడు కాశీల మనం భూములంటినీ ఎవరైతే బడాభావులు ఆక్రమించు భూములన్నింటినీ స్వాధీనం చేసుకుని పేదలకు పంచాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం